వెళ్ళిపోయింటాడు సూపర్వైజర్ ఏదో పని ఉండి. అసలు వీళ్ళకి ఉద్యోగాలు ఇచ్చారు కానీ కాసుకొని ఉండట్లేదు అసలు షాప్.
స్టడీ స్ట్రైట్ అయితే బాగుంటుంది చాలా.
మొన్న ఒక రోజు ఎప్పుడో కాల్ చేసినాను అనుకుంటా, nellore లో ఉన్న రోజు.
సార్.
ఎండలు మాట్లాడుతున్నాను.
వచ్చి వాళ్ళే సీల్ వేస్తాం మీకు, వాళ్ళు పని చేసేవాళ్ళే.
అందరికీ నమస్కారం. ఈరోజు మాకు రాబడినట్టు సమాచారం మేరకు మన్నెం మహేష్ అనే వ్యక్తి నుంచి మేము ఒక 50 క్వార్టర్ బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది. ఇతను గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు మద్యం షాపులు బంద్ ఉంటాయి కాబట్టి నిన్ననే షాపులో నుంచి తర్వాత ఇతరత్ర వాటి నుంచి కలెక్ట్ చేసుకొని ఈరోజు అక్రమంగా మద్యం అమ్మాలని చూశాడు. దాన్ని మాకు సమాచారం రావడంతో వెంటనే పట్టుకొని కేసు నమోదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మండలంలోని అందరినీ కూడా హెచ్చరించడం ఏమంటే, ఎవరు కూడా అక్రమంగా మద్యము అమ్మరాదు. అటు చేసిన యెడల ఎక్సైజ్ యాక్ట్ ప్రకారం కేసులు కట్టి వాళ్ళని చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను.